మనం పద్యంతో వైద్యంలో భాగంగా అత్యాశకి మందు వేస్తున్నాం. అత్యాశలకి మందు వేసుకోవడానికి భౌతికంగా తీసుకోవలసిన చర్య ఒకటి ఉంది. ఆర్థికంగా ఎట్టి పరిస్థితుల్లో మన ఆదాయానికి మించి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఖర్చు పెట్టద్దు, అప్పు తీసుకోవద్దు, అది బ్యాంకులోనైనా సరే. ఇవాళ అప్పు అభివృద్ధికి చిహ్నం అనే మాట చాలా దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారు. అది దుర్మార్గం. అది ఏదో వందల కోట్ల వందల కోట్లు రకం తిప్పేటువంటి సంస్థలు కొన్ని ఉంటాయి, టర్న్ ఓవర్ ఉండేవి. అవి ఇంకేదైనా కొత్త విభాగం పెట్టడానికి కొన్ని కోట్లు అవసరమైతే ఓ బ్యాంకులో తీసుకుని వారికి ఏదో వడ్డీ చెల్లిస్తూ ఇక్కడ వచ్చే ఆదాయంతో దాన్ని చూసుకుంటూ ఏదో చేసుకోవచ్చు. ఇంకొంచెం మందికి, ఎక్కువ మందికి ఉపాధి కల్పన చేయొచ్చు. దాని ప్రయోజనాలు వేరు, దాని నష్టాలు వేరు, దాని కుదుపులు ఒడిదుడుకులు అన్నీ వేరు. కానీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎప్పుడు అప్పు లేనివాడే అధిక సంపన్నుడు. బ్యాంకు లోన్ పెట్టి కూడా ఏదీ కొనకూడదు. తక్కువ వడ్డీ కదా, ఇస్తారు కదా, అసలు ఆ మాట ఎందుకు కొనాలి? మనకు అవసరం లేనిది మన డబ్బులు పెట్టి మనం కొనుక్కోవడం అదే మానేస్తాం. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెబుతాడు ఆ విషయం. అయమేవ పరో ధర్మక ఇయమేవ విదగ్ధత ఇదమేవ హి పాండిత్యం యదాయాన్నాధికో వ్యయక. రాజ్యానికే చెప్పాడు ఆయన, వ్యక్తులకు చెప్పడు. వ్యక్తులకి ఇది బాగా వర్తిస్తుంది. రాజ్యం విషయంలో ఒక్కోసారి అప్పు చేయాల్సిన పరిస్థితి రావచ్చు. అందరి అవసరాలు ఉన్నాయి అందులో. రాజ్యం అంటే అందరూ. అలాగే ఓ పెద్ద కర్మాగారం, దాని అవసరాలు అందరివి, కేవలం ఆ వ్యక్తివి కావు. అంతంత పెట్టుబడి ఒకటి పెట్టడం కష్టం కాబట్టి ఇంకొకటి దగ్గర తీసుకుంటారు. వారికి ఏదో కొంత వడ్డీ లాభం ఉంటుంది, వీరికి ఏదో పెట్టుబడి లాభం ఉంటుంది, అది వేరే విషయం. వ్యక్తికి అవసరం ఏంటి? ఇవాళ నిజంగా ఉద్యోగస్తులు అయిన వాళ్ళు కాని వాళ్ళు, చివరికి విద్యార్థుల్లో కూడా బ్యాంకు లోన్ పెట్టిన వాళ్ళు లేడు. అప్పు చేసి చదువుకోవడం, ఈ చదువు అప్పు చేసి చదువుకునేంత గొప్ప చదువా? ఈ అప్పు నిజంగా చదువుకే వాడుతున్నారా? ఎడ్యుకేషన్ లోన్ ఇస్తున్నారని ఎడ్యుకేషన్కే వాడుతున్నారా? మన చిత్తానికి తెలియాలి. అటువంటిప్పుడు వాడిన ప్రతి రూపాయి సద్వినియోగం అయిందో లేదో మనం చూస్తున్నామా? లేదు ఏ నాయకుడినో పట్టుకుని ఒక మాట చెప్పిస్తే అక్కడ సొన చుట్టేస్తారులే అనుకుంటున్నావా? ఇలా మొత్తం వ్యవస్థ బలైపోలేదు వేళ. అందుకే కౌటిల్యుడు ఏమంటున్నాడు అంటే, అయమేవ పరో ధర్మక, ఇంతకు మించిన ధర్మం లేదు. ఇయమేవ విదగ్ధత, ఇంతకు మించిన తెలివి లేదు. ఇదమేవ హి పాండిత్యం, ఇదే నిజమైన పాండిత్యం అంటే ఏమిటయ్యా అది అన్నారు.
యత్ ఆయాత్ న అధిక వ్యయక యదాయాన్నాధికో వ్యయక. ఆదాయాన్ని మించి ఖర్చు పెట్టకపోవడమే, అదే పాండిత్యం, అదే తెలివి, అదే ధర్మం అన్నాడు. దాన్ని మళ్ళీ మొత్తం సృష్టికి అంతటికీ వర్తింపజేయడం కోసం మహానుభావుడు 3 లింగాల్లో చెప్పాడు. అయం ధర్మ అంటే అది పుల్లింగం, ఇయం విదగ్ధత అంటే స్త్రీలింగం, ఇదం పాండిత్యం అంటే నపుంసకలింగం. అంత గమత్తుగా చెప్పాడు శ్లోకాన్ని. అంటే స్త్రీలు పురుషులు కాదు, నపుంసకులు కూడా అందరికీ మొత్తం సృష్టి చరాచర జీవరాశులకు చెబుతున్నాడు ఒక మాట, మీ ఆదాయాన్ని మించి ఎప్పుడూ ఖర్చు పెట్టకండి. నెలకి 5,000 ఆదాయం ఉన్నవాడు 5,000లోనే తన బడ్జెట్ వేసుకోవాలి. భార్యాభర్త కూర్చుంటే వెయ్యొచ్చు. ఇదివరకు చెప్పుకున్నదే, ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు రొట్టెలొక్కటో రెండో భుజింప, అవి సరిపోతాయి. చూసుకోవాల్సింది ఏమిటి? డెంద మలరింపక శ్రీమతి చెంతనుండగా. భార్య భర్తను ప్రేమించడానికి, భర్త భార్యను ప్రేమించడానికి ఇద్దరు నవ్వుకుంటూ సరసమాడు కూడా రూపాయలు అక్కర్లేదు. భార్యాభర్తలు సరసంగా ఉంటే ప్రభుత్వం వారు ఎవరు వచ్చి ట్యాక్స్ కట్టమనే దౌర్భాగ్యం అంతవరకు రాలా. అది వారు దృష్టిలో పడట్లేదు. ఇంకా పడితే కట్టమనేవాళ్ళేమో. మీరిద్దరూ సరసంగా కనపడుతున్నారు, ట్యాక్స్ కట్టండి అని సరసప్పని అని వేసేవారు. అంత దౌర్భాగ్యం ఇంకా దేశంలో రాలా. కానీ ఒక రూపాయి పన్ను కట్టగలేని ఈ చలోక్తుల్లో, ఈ సరసాల్లో ఎంత ఆనందం ఉంటుందో పొంది చూడండి. ఏదో ఓ చిలిపి మాట ఒకటి భార్యను అనడం, ఏదో ఆవిడ చేత ఒకటి అనిపించుకోవడం, ఆ అంటే ఊ అనడం, ప్రశాంతంగా పడుకోవడం, హాయిగా ఉంటుంది మనసు. ఇంకెవరిని అంటాం? పక్కింటి వాళ్ళు అంటే ఊరుకుంటారా? అంతే. దానివల్ల ఇదివరకు ఏర్పడిన అపార్థాలు, కోపాలన్నీ సర్దుకుంటాయండి. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఈయన ఏమన్నా సరదాగా అంటాడు, మనం అనేద్దాం. భార్య భర్తని ఎప్పుడు రా అనడం ఉండదు, కానీ కొన్ని సందర్భాల్లో రా అనొచ్చు. నేను చెప్పను, గ్రంథాలు చదువుకోండి, రహస్యం. ఓ రాజుగారు కవిని రా అన్నట్టు ఆయన కోపం వచ్చింది, కానీ ఏదో తీసుకుని మొత్తం మీద కొన్ని సందర్భాల్లో రా అనడం తప్పు కాదు అని సమర్థించాడు. ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చాటుపద్యం మణిమంజరి పుస్తకం వేశారు, అందులో ఉంది, చదువుకోండి. నేను చెప్పను, అన్నీ చెప్పకూడదు. రా అనొచ్చు, తప్పులేదు, ఆ సందర్భం వరకే పరిమితం. ఒరే అనొచ్చు, ఏం తప్పులేదు. ఇవాళ 5,000 వాళ్ళు ఏమిటంటే మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇవాళ 40-50 వేలు వస్తున్నాయి. బడ్జెట్ వేసుకోలేరా ప్రణాళిక? ఇంతకు మించి మనం కొనద్దు. ఆ వాయిదాల పద్ధతిలో వస్తుంది, ఎందుకు కొనాలి వాయిదా పద్ధతిలో? అసలు వాయిదాల పద్ధతిలో వచ్చి ఏ వస్తువైనా మీరు లెక్కలు కట్టండి. మంత్లీ నెలసరి వాయిదా ఎంత, నిజానికి 2 ఏళ్లకో 3 ఏళ్లకో కట్టేసరికి ఎంత తేలింది, ఈ వడ్డీ ఎంత, అది ఇప్పుడు అవసరమా?
ఆ వస్తువు లేకపోతే నడవదా? అసలు ఆ వస్తువు లేకుండా మన దగ్గర డబ్బు లేదు కాబట్టి వస్తువు కొనకుండా ఉంటే కొన్నాళ్ళు పోయాక ఆ వస్తువు అవసరమే లేదేమో, హాయిగా ఉంటామేమో. ఇవాళ బ్యాంకులు అప్పులు ఇవ్వడం అయితే అసలు మొత్తం సామానమే సంస్థల వాళ్ళే ఇస్తున్నారు కదా వాయిదాల పద్ధతిలో, ఇంటికి వచ్చి కూడా ఇస్తున్నారు. దానివల్ల ఇంటి నిండా పెరుచుకున్నారు సోఫాలు, కుర్చీలు, రకరకాల టీవీలు, వాహనాలు అన్నీ కూడా. ఏ రోజైనా 1వ తారీఖున సుఖంగా ఉన్నావా? జీతం వచ్చిందన్న ఆనందం ఎవరికైనా ఉందా? రకరకాల వాయిదాలన్నిటికీ తలూటి వెళ్ళిపోయింది, భాగం జీతంలో భాగాలన్నీ వెళ్ళిపోయినాయి. చివరికి డబ్బులు మామూలుగానే మిగిలాయి, 5, 10, 5,000 10,000 అవి నెల వచ్చేసరికి సరిపు 5వ తారీఖుకే చేతిలో డబ్బులు ఆడడం లేదు. అప్పుడు అన్ని వాయిదాలతో పాటు సుఖ సంసారం కూడా వాయిదా పడిపోయిందా లేదా? ఇది ఆలోచించుకుంటే కౌటిల్యుడు ఎందుకు చెప్పాడో అర్థం. అంచేత ఉన్న డబ్బును ముందు ప్రణాళికాబద్ధంగా వ్యయం చేసుకోగలిగితే అత్యాశలకు పోకుండా ఉంటే అలా చేసుకోవచ్చు. అత్యాశకు అడ్డుకట్ట అక్కడ. ఎందుకంటే ఎవ్వరు కుటుంబ సభ్యుల్లో భార్యో భర్తో పిల్లలో ఎవరు కోరని, మనకంత ఆదాయం లేదయ్యా, ఇదిగో నాయనా నేను సంపాదిస్తున్నది ఇది, ఇందులో నలుగురు ఉన్నాం, ఏం చేయాలో మీరే చెప్పండి, సరిపెట్టుకుంటారు వాళ్ళు కూడా. పూర్వం 6 పిల్లలు ఉన్నప్పుడే కేవలం పురాణ శాస్త్రులు గారు ఒక ఆయన నెలకేమో 300 400 సంపాదిస్తే మొత్తం 6 ప్లస్ వీళ్ళిద్దరూ ఇంకా అతను తల్లిదండ్రులు ఉండేవారని బాబు 10 మంది సర్దుకున్నారు. మరి వాళ్ళు ఆనందంగానే గడిపారు. ఆ ఆనందం ముఖ్యం, అర్థం ద్వారా అది రాదు. డబ్బున్న వాళ్ళ ఆనందం దేని మీద ఆధారపడి ఉంటుంది? భర్తృహరి సుభాషితాల్లో చెబుతున్నాడు, దానము భోగము నాశము పూనికతో మూడు గతులు భువి ధనమునకు, దానము భోగమునందని దీనుని ధనమునకు గతి తృతీయమే పొసగున్. ఎప్పుడు ధనానికి మూడు స్థితులు ఉంటాయ్యా, దానము భోగము నాశం. ముందు ముందు ధనవంతుడు కాబట్టి నువ్వు అనుభవించు, నీకు కావలసింది హాయిగా హుందాగా హోదాగానే ఉండు, ఏమి కక్కుర్తి పడి పిసిని కొట్టు వాళ్ళ ఉండకు. శుభ్రమైన బట్టలు, శుభ్రమైనటువంటి పూజా మందిరాలు, శుభ్రమైన ఇళ్ళు వాకిళ్ళు బంధుమిత్రులకు పెట్టడం, పది రకాల శుభకార్యాలు చేయడం, అందరినీ పిలవడం, ఏదో పెట్టిపోతలు అలా చేయి, వాళ్ళు సంతోషిస్తారు. వీడు బాగుంటే మనకి ఏదో కాస్త చేస్తున్నాడని. అందులో ఏవో విమర్శలు వస్తూనే ఉంటే పట్టించుకోవద్దు, హాయిగా భోగాలని అనుభవించాలి. అన్ని రకాల ఒడుగులు జరుగుతూ ఉంటే, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే, పాలు పెరుగు సమృద్ధిగా ఉంటే, పాడి పంట, నౌకర్లు చాకర్లు ఇంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే, పొలము పుట్ర యజమాని వెళ్ళొస్తూ ఉంటే, అలిసిపోయి ఇచ్చారు కాస్త కాఫీ తాగండి అని భార్య కాస్త కాఫీ ఇచ్చి కూర్చుని పక్కన కూర్చుని కాస్త కబుర్లు చెబుతూ ఉంటే, ఇంట్లో ఏవో శ్రావణ మంగళవారం నోములు, ఆషాఢ పట్టీలు, మళ్ళీ భాద్రపద మాసం వినాయక నవరాత్రులు ఇవన్నీ జరుగుతూ ఊళ్ళో వాళ్ళని కాస్త పూజ పేరుతో పిలవడం, ప్రసాదం ఇవ్వడం అవన్నీ చేస్తూ ఉంటే అదే మోక్ష లక్షణం అంట. చెబుతూ పాండురంగ మహత్యంలో చెబుతాడు తెనాలి రామకృష్ణుడు.
ఇలా రోజు ఇదంతా దైవానిది, మనం కేవలం ధర్మకర్తలం అనుకుని మన ఆస్తిని మనమే హాయిగా 10 మంది కోసం ఖర్చు పెట్టుకుంటూ మనం కూడా ఆనందంగా ఉంటూ మనం కూడా భోగాలు అనుభవిస్తూ ఆయన భార్య మహాలక్ష్మీదేవిలాగే సర్వాభరణాలు పెట్టుకుని అవసరమైతే 7 వారాల నగలు పెట్టుకుని ఉంటూ ఉంటే నౌకర్లు కూడా అసూయ ఉండదండి. వారు అలా ఉండబట్టే మనం ఇలా ఉన్నాం, మనకి ఏదో కాస్త గడుస్తుంది, ఇంత ఇస్తున్నారు, మన పిల్లల్ని పోషించుకుంటున్నాం, ఆ తల్లి లక్ష్మీనారాయణలో వాళ్ళిద్దరూ అలాగే ఉండాలని కోరుకుంటారండి. పూర్వం అలాగే అనుకునేవారు. హరిభుక్తము ఆత్మభార్య భక్తి నిడ భుక్తి గొనుచుంకి ముక్తిగాని నిదురయునుగాదు రాతి వంటిదియు కాదు అంటాడు పాండురంగ మహత్యంలో తెనాలి రామకృష్ణుడు. ముక్తి అంటే ఏమిటయ్యా? నేను బండరాయిలా కూర్చోవడమా, దేన్ని పట్టించుకోకుండా, లేకపోతే నిద్రపోవడమా? అయితే దేన్ని పట్టించుకోకపోవడం ముక్తి అయితే నిద్రపోయేవాడు ముక్తుడే, బండరాయి కూడా ముక్తురాలే, ప్రత్యేకం సాధన ఎందుకు అన్నాడు ఆయన. అన్ని వ్యవహారాలు నడుపుకుంటూనే దేనితోనూ అంటీ ముట్టనట్టుగా ఉండడమే ముక్తి. పద్మపత్రమివాంభస, తామరాకు మీద నీటి బొట్టులాగా అన్నీ చేస్తూనే ఉండాలి, అంటుకోవద్దు చేతికి. పనస పండు కోస్తుంటే చేతికి ముందు నూనె రాసుకున్నట్టే అనాసక్తి. బాగుంది, అయిపోయిందిగా, వెళ్ళరండి, సంతోషం, అంటే మళ్ళీ రండే, అంతే అయిపోయింది. మళ్ళీ రాపోయినా మనం బాధపడం.